ఇదేంటయ్యా ఇదే? ఇదే వక్క చెట్టు మట్ట. ఫార్మర్స్ దగ్గర నుంచి 4 రూపాయలు హోల్సేల్ లో తీసుకున్నారు. సో కంప్లీట్ గా ఇలాంటి ఒక పార్టీషన్ ప్లేట్ అనేది మనం రెండు తయారు చేసుకోవచ్చు దీనిలో. So value addition. So ఇప్పుడు మనం బెంగళూరు నేలమంగళలో ఉన్నాం. చూడొచ్చు ఇక్కడ ఈ యొక్క యూనిట్ కి వచ్చేసి 20 లక్షలు మొత్తం మిషన్ కి మనము ఈ గుట్కా, పాన్ పరాగు, సుపారీ లీఫ్ ఒక్కలు యూజ్ చేసాం అన్నట్టు. సో అరకెనట్ అంటారు దాన్ని, దాన్ని ఒక లీఫ్ ఇది ఒక చెట్టు మట్ట అంటారు దాన్ని. ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్, యాడ చూసినా పెళ్లిలే. సో ఇదే మీరు చూడొచ్చు ఇక్కడ ప్లేట్. ఇప్పుడు మనం పెళ్లిళ్ళకి పోతాం, మొత్తం మనం తినేదాన్ని ప్లాస్టిక్ ప్లేట్లలో, అది తింటే హెల్త్ స్టాండ్ అవుతుంది. నార్మల్ ప్లాస్టిక్ ప్లేట్ తింటే అది బయోడిగ్రేడబుల్ కూడా కాదు. మీరు మట్టిలోకి వేస్తారు, ఆ మట్టి ఖరాబు, ఆ ప్లేట్ వల్ల చాలా ప్రాబ్లమ్స్. సో ఈ యొక్క వక్క చెట్టు మట్ట అంటే ఇప్పుడు నార్మల్ తాటి చెట్టు మట్ట అంటే తెలుసా? తాటి చెట్టు మట్టతో మనము కళ్ళు తాగొచ్చు, దానిలో తినలేము, దీనిలో తాగొచ్చు, తినొచ్చు. ఇగో చూడండి రకరకాల ప్లేట్లు తయారు చేస్తున్నారు. ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఈ వక్క చెట్టు మట్ట, ఈ మట్టాని మొత్తం కలెక్ట్ చేస్తారు. ఎక్కడి నుంచి అంటే కర్ణాటక, గోవా, కేరళ, అస్సాం, మణిపూర్, త్రిపుర, ఇవన్నీ బాగా పండిస్తారు అన్నట్టు. అక్కడి నుంచి కలెక్ట్ చేసుకొని బాగా కడుగుతారు. ప్రెషర్ పైప్ లో బాగా ఫ్రంట్ బ్యాగ్ కడిగి తర్వాత వాళ్ళు ఈ యొక్క దాన్ని హీట్ చేస్తారు. ప్రెషరింగ్, థర్మల్ హీట్ దానిలో పెట్టి డిజైన్ రకరకాల ప్లేట్లు తయారు చేస్తున్నారు. బాగా స్ట్రాంగ్ అన్నాడు చూడండి, బాగా స్ట్రాంగ్. దీనిలో మీరు తింటే healthy. So it is completely biodegradable. So మొత్తానికి నేను ఏం చెప్తున్నా అంటే వినండి. సో మీరు పెళ్లిళ్ళకు ఇలాంటి ప్లాస్టిక్ ప్లేట్లు వాడకుండా ఈ వక్క చెట్టు మట్ట ఇలాంటి ప్లేట్లు వాడండి. పెళ్లిళ్ళకు మనకు తెలుసు ప్లాస్టిక్ ఫ్లవర్స్, ప్లాస్టిక్ ప్లేట్లు ఇవన్నీ వాడుతున్నారు. సో అవి వాడకుండా ఇలాంటివి వాడితే మన ఫార్మర్స్ ని కూడా ప్రమోట్ చేసినట్టు. అలాగే మీకు కూడా ఫార్మర్స్ నుంచి ఇది తీసుకొని మీరు అగ్రి ఆంటర్ప్రినర్ అవ్వచ్చు. So lovely.